ద్వారాలు పెట్టే క్రమంలో ఖచ్చితమైన కొలత ప్రమాణం అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ద్వారం యొక్క సెంటరు ఇంటి యొక్క సెంటర్ అనేది ఎప్పుడూ కలవకూడదు. సో మహర్షులు చెప్పింది ఒకటే, ఇంటికి ఒక మానవ నివాస గృహానికి మధ్య ద్వారాలు పెట్టకూడదు. కాబట్టి ఖచ్చితంగా గమన సూత్రాన్ని మాత్రం ఇంప్లిమెంట్ చేసి ఒక అంగుళ ప్రమాణం కుడివైపు బయటి నుంచి చూసినప్పుడు కుడివైపు అంటే ఈశాన్యం వైపుకి జరిపి పెట్టాలనేది శాస్త్రం చెప్పిన పాయింట్. ఇది గుర్తుపెట్టుకోండి. సో మనం ఇక్కడ ఒక ఇంటికి మధ్య ద్వారాలు పెడుతున్నాం, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది బ్రహ్మస్థానం పాయింట్. కరెక్ట్గా మనకి మా నాలుగు మధ్య సూత్రాలు తీసుకొని కరెక్ట్ సూత్రానికి కుడివైపు క్లాక్ వైజ్గా మనం చేస్తాం. ఎక్కడైతే మెయిన్ డోర్ ఉంటుందో దాన్ని జరిపిన తర్వాత మిగతావన్నీ ఒక అలైన్మెంట్లోకి వచ్చేస్తాయి. సో కొన్ని ద్వారాలు మాత్రం ఖచ్చితమైన ప్రమాణం లేకపోవచ్చు.